గుడ్ మార్నింగ్. నేను డాక్టర్ పద్మజ, విజయవాడ మెడ్సీ హాస్పిటల్స్. ఇవాళ రైజింగ్ obesity గురించి చెప్దాం అనుకున్నాను. మన ఆంధ్రప్రదేశ్లో ఆడవాళ్ళు, ఓ, టౌన్స్లో ఉండేవాళ్ళు సగం మంది ఓవర్ వెయిట్, ఒబేస్ ఉన్నారు. ఎందుకు అంటే ఆ, చాలా వరకు మన తిండి, మన exercise, మన lifestyle, మన sleep, మన stress, ఈ ఫైవ్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్ చేసుకోవాలి. నార్మల్గా మనము ఎంత ఎనర్జీ ఖర్చు పెడతామో అంతే తినాలి. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తింటే ఆ, సరిపడా గ్లైకోజన్ నెక్స్ట్ సిక్స్ అవర్స్కి ఉంటుంది. కానీ మనం అంతకన్నా చాలా ఎక్కువ తింటున్నాం, కాన్సన్ట్రేటెడ్గా తింటున్నాం, ఆయిల్ ఎక్కువ తింటున్నాం అండ్ చాలా ఎక్కువ సార్లు తింటున్నాం. పొట్ట కొంచెము ఖాళీ ఖాళీగా ఉన్నప్పుడే తింటాం ఆపేసేయాలి. కానీ మనం మూడు నాలుగు రకాలు తింటున్నాం. సో డైట్ ఎక్కువైంది. చాలాసేపు కూర్చుని ఉంటున్నాం. నడక అనేది బాగా తగ్గిపోయింది. మనకి రోడ్స్ ఉండట్లేదు. మనం అన్నిటికీ టూ వీలర్స్ వాడుతున్నాము. మనం మెట్లు తీసుకోవట్లేదు. సో exercise బాగా బాగా తగ్గింది. తర్వాత మన లైఫ్ స్టైల్లో డిన్నర్స్ చాలా లేట్ అవుతున్నాయి, బ్రేక్ఫాస్ట్ చాలా లేట్ అవుతుంది. సో సర్కేడియన్ రిథమ్ ఎప్పుడైతే బాడీ మెటబాలిజం ఉంటుందో, ఎక్కువ మెటబాలిజం ఉన్నప్పుడు ఎక్కువ తినాలి, తక్కువ మెటబాలిజం ఉన్నప్పుడు తక్కువ తినాలి. సో డిన్నర్ సిక్స్ థర్టీ కల్లా అయిపోవాలి, చాలా తక్కువ క్వాంటిటీలో ఉండాలి. లేట్ అయితే జస్ట్ ఫ్రూట్స్ అండ్ సలాడ్ తీసుకోండి, more than enough for our body. తర్వాత sleep అనేది చాలా తగ్గిపోయింది. So at least six to eight hours uninterrupted sleep ఉండాలి. తొందరగా లెగవాలి, తొందరగా పడుకోవాలి, ఎలక్ట్రానిక్స్ తగ్గించుకోవాలి. మన బాడీ లోపల మెలటోనిన్ ఏదైతే రిపేర్ హార్మోన్స్ ఉన్నాయో అవి ఇంప్రూవ్ చేసుకోవాలి. stress ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు ఎడ్రినలిన్ అనే హార్మోన్ ఎక్కువ అవుతుంది. ఎడ్రినలిన్ గ్లూకోజ్ లెవెల్స్ని పెంచుతుంది. గ్లూకోజ్తో పాటు ఇన్సులిన్ పెరుగుతుంది, ఇన్సులిన్తో పాటు ఫ్యాట్ పెరుగుతుంది. సో stress తగ్గించుకోవాలి. సో మనం వెయిట్ ఎక్కువ ఉంటే ఇది seventy percent of the health ప్రాబ్లమ్స్కి ఇదే కారణం. ఇది జెనెటిక్స్ ఉంటుంది, కానీ అది చాలా చాలా తక్కువ పర్సంటేజ్. మోస్ట్ ఇంపార్టెంట్ మన డైట్, మన exercise, మన lifestyle, మన sleep, మన stress. ఈ ఫైవ్ మనం చూసుకుంటే ఓ, ఈ obesity పాండమిక్ని ఇక్కడితో ఆపచ్చు. Wishing you healthy, happy day. Doctor Padmaja, Vijayawada.